Hello everyone, welcome to my channel Vizianagaram properties. నా పేరు గోపి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్గా మన ఛానల్లో ఉన్న సబ్స్క్రైబర్స్ అందరికీ Happy independence day అండి. ఓకే, ప్రాపర్టీ డైరెక్టర్ విషయానికి వస్తే లొకేషన్ మనకి ప్రదీప్ నగర్లో వస్తుందండి. కంప్లీట్ డీటెయిల్స్ అనేది మెన్షన్ చేస్తాను. చాలామంది లో కాస్ట్ బడ్జెట్లో అపార్ట్మెంట్లు కావాలనుకునే వాళ్ళకి బెస్ట్ ఆపర్చునిటీ అండి. ఎందుకంటే ప్రదీప్ నగర్లో ఫ్లాట్ వాల్యూ అంది మరి ఏదైనా 2 BHK తీసుకోవచ్చు, 3 BHK తీసుకోవచ్చు అండి. చాలా హై బడ్జెట్. బట్ ఏంటంటే ఈ ఫ్లాట్ విషయానికి వస్తే కన్స్ట్రక్షన్ అయ్యి 4 ఇయర్స్ అవుతుందండి. సో వాళ్ళు కొద్దిగా ఫైనాన్షియల్ ప్రాబ్లం వల్ల అపార్ట్మెంట్ సేల్కి ఇస్తున్నారండి. బట్ మీరు అనేది ఈ అపార్ట్మెంట్ తీసుకున్న తర్వాత పుట్టి సీలింగ్ చేసుకుంటే అపార్ట్మెంట్ అనేది రూపురేఖలు మారిపోతే చాలా బాగుంటుంది. ఎస్బీఐ బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్గా ఉంటుందండి. మీరు చాలామంది ఏంటంటే సార్ స్టేట్ బ్యాంక్లో లోన్ అవుతుందా లేదని ఎక్కువ మంది అడుగుతుంటారు కాబట్టి నేను పర్టికులర్గా చెప్తున్నాను. ఎస్బీఐ లేదు, మీకు ఏ బ్యాంక్లో కావాలన్నా లోన్ అవైలబుల్గా ఉంటుందండి. సో కంప్లీట్గా ఇది 1000 SFT అండి, 2 BHK, north facing. ఎక్కువ మంది నార్త్ ఈస్ట్ ఇష్టపడతారు కాబట్టి ప్రైస్ విషయానికి వస్తే 27 లక్షలు చెప్తున్నారండి. సిట్టింగ్లో కూర్చుంటే తగ్గే అవకాశం ఉంటుంది. మంచి ప్రైస్లో క్లోజ్ చేయొచ్చు యాక్చువల్గా ఇది. సెకండ్ విషయానికి అయితే యాక్చువల్ ప్రదీప్ నగర్లో మనకి 2000 SFTకి సంబంధించిన ఒక టాప్ ఫ్లోర్ అంత ఉందండి. లేదు మనకి సార్ ఫ్లోర్కి ఒకటే కావాలి, తక్కువ ప్రైస్లో కావాలని అనుకుంటే ప్రదీప్ నగర్ నుంచి మనకి వేలో పద్మావతి నగర్ ఉంది కదా, పద్మావతి నగర్ నుంచి జస్ట్ ముందుకు వెళ్ళగానే ఎస్వీఐ నగర్ అండి. ఆ వేలో మనకి రింగ్ రోడ్ దగ్గరండి. ఫ్లోర్కి ఒకటి చొప్పున కంప్లీట్గా 1800 SFT, 2 ఫ్లోర్ల సేల్ అయిపోయాయండి. ఆల్రెడీ 2 ఫ్లోర్లో ఉన్నాయి. ప్రైస్ అనేది అది కూడా 49 ల్యాక్స్ చెప్తున్నారు. అదే 3 BHK, మంచి కూడా లేఅవుట్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మన దగ్గర అపార్ట్మెంట్ లైన్ మంచి తక్కువ రేట్లో ఉన్నాయండి. నెంబర్ మెన్షన్ చేశాను, కాల్ చేసి తెలుసుకోవచ్చు. ఇంకో విషయం ఏంటంటే చాలామంది కస్టమర్స్ కాల్ చేస్తున్నారండి. దాని వాళ్ళకి ఏంటంటే 40 నుంచి 55 ల్యాక్స్ బడ్జెట్లో ఇండివిజువల్ హౌస్ అడుగుతున్నారండి. కొన్ని విషయాలు ఏంటంటే సార్ మీకు అదే చెప్పాను, మ్యాక్సిమం ఇప్పుడు విజయనగరంలో కన్స్ట్రక్షన్ అనేది చాలా హార్డ్గా అయ్యిందండి. అసలు ఆ హౌస్ కన్స్ట్రక్షన్ జరగలేదు. ఒకవేళ జరిగిన ఏంటంటే 60 ల్యాక్స్ అబవ్ ఏదైనా ఇండివిజువల్ హౌసెస్ అనేది మ్యాక్సిమం దొరుకుతాయండి. సో నా దగ్గర ఏవైతే హౌసెస్ ఉన్నాయో కస్టమర్ అనేది నాకు కాల్ చేసినప్పుడు పర్టికులర్గా చెప్తాను సార్, ఎక్కడ అయ్యన్నపేట, నెక్స్ట్ వడా కాలనీ ఆ ఓల్డ్ హౌసెస్ ఉన్నాయి. సో మీకు ఏవైనా ఆ ఓల్డ్ హౌసెస్ గురించి ఇన్ఫర్మేషన్ కావాలంటే డైరెక్ట్గా ఒకసారి కాల్ చేసి, లేకపోతే వాట్సాప్లో మెసేజ్ చేసైనా నేను వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అందిస్తానండి. సెకండ్ ఏంటంటే చాలామంది ఇంకా అడుగుతున్నారు ఇన్వెస్ట్మెంట్ ప్లానింగ్కి ఏవైనా కూడా వెంచర్స్ అని అడుగుతున్నారండి. మన దగ్గర ఏంటంటే ప్రకృతివి, నెక్స్ట్ ఏంటంటే భోగాపురం దగ్గరలో వేసిన లేఅవుట్లు ఉన్నాయండి. దాన్ని ఇంకో విషయం ఏంటంటే కోరుకొండ సైనిక్ స్కూల్ దగ్గర ప్రకృతి వాళ్ళు ఒక కూడా వెంచర్ వేశారండి. ఆ వెంచర్లో మనకి ఈఎంఐ కాస్ట్ ధర కూడా పే చేసుకోవచ్చు. లేదు మీకు ఇంకా తక్కువ కాస్ట్లో కావాలంటే గజం 10,000 12,000 కూడా మన దగ్గర ఆపర్చునిటీ ఉన్నాయండి. మీకు బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్గా ఉంటుంది, ప్రాబ్లం లేదు. లేదండి కమర్షియల్ బిట్లు కావాలంటే కమర్షియల్ బిట్లు కూడా ఉన్నాయండి. మనకి కామాక్షి నగర్ నుంచి కామాక్షి నగర్ ఉన్నాయి, నెక్స్ట్ అయ్యన్నపేట సరౌండింగ్లు ఉన్నాయి. దాని ఇంకో విషయం ఏంటంటే కమర్షియల్ అంటే కదా హై బడ్జెట్ వెళ్తుందండి. సో మీ బడ్జెట్కి తగినట్లుగా ఏదైనా ప్లాన్ చేసుకోవాలనుకుంటే బెస్ట్. ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలి సార్, పలానా దగ్గర ఏదైనా బిట్ కావాలనుకుంటే నెంబర్ మెన్షన్ చేస్తాం, కాల్ చేయొచ్చు. ఇంకో విషయం ఏంటంటే చాలామంది కస్టమర్స్ ఏంటంటే డూప్లెక్స్ విల్లాస్ అడుగుతున్నారండి ఎక్కువ. ప్రెసెంట్ ఇప్పుడు ట్రెండ్గా ఎక్కువ అవుతుంది డూప్లెక్స్ విల్లాస్. దాన్ని ఏంటంటే ఆ కాస్ట్ వాళ్ళు అడిగింది ఏంటంటే 50 lakhs, 55 lakhs, 60. ఎందుకంటే ఆ బడ్జెట్ అనేది కష్టం అవుతుందండి. ఒకవేళ మీరు చేసుకున్న అదే బడ్జెట్ అవుతుంది. ఎందుకంటే విల్లా అనేది కన్స్ట్రక్షన్ చేయడానికి మ్యాక్సిమం 2500, 2400 SFT అనేది అది ఉంటుంది. సో దానికి సంబంధించింది మ్యాక్సిమం 150 స్క్వేర్ యార్డ్స్ కావాలి. అందుకే land valuation but construction cost అన్నిటికి టాలీ చేసుకుంటే దగ్గరికి 70 నుంచి 80 ల్యాక్స్ మధ్యలోనే అవైలబుల్గా ఉంటుంది తప్ప ఆ బౌండేషన్లో దొరకడం కష్టం సార్. ఉంటే ఏదైనా విల్లా ఏదైనా సెల్లింగ్కి వస్తే 100% చెప్తానండి. మన దగ్గర డైరెక్ట్గా ఉంది ఏంటంటే పూలబాగులో ఒక విల్లా ఉంది. 2000 SFT వస్తుంది, 117 గజాలు, 3 BHK, UDA layout, స్వామి లేఅవుట్లోని. మరి ప్రైస్ అనేది 69 ల్యాక్స్ చెప్తున్నారు. అది కూడా మనకి మ్యాక్సిమం క్లోజ్ అయితే 65, 66 రేంజ్ క్లోజ్ అవ్వచ్చండి. మనకి ఆ విల్లా కూడా ఏంటంటే రెంట్ల విషయం మ్యాక్సిమం రెంట్ అనేది 14-15 వేల వరకు వస్తుందండి. ఎందుకంటే ఆపోజిట్లో మనకి మిమ్స్ కాలేజ్ ఉంది కాబట్టి మంచి ఆపర్చునిటీ ఎవరికైనా రెంట్ల విషయం కానీ ఏదైనా షేర్ చేసుకోవాలనుకుంటే. ఇంకో విషయం చాలామంది అడుగుతున్నారు ఏంటంటే వైజాగ్ వేలో వెళ్ళే బిట్లు అంటే ఆ రోడ్డు పక్కన ఏమైనా కమర్షియల్ బిట్లు ఏమైనా ఉంటే కావాలని. సో మన దగ్గర అవి కూడా ఉన్నాయండి. చెల్లూరు బైపాస్ రోడ్ నుంచి వై జంక్షన్ సైడ్లో బిట్లు కూడా ఉన్నాయి. బట్ ఏంటంటే కాస్ట్లు అనేది 35 నుంచి స్టార్ట్ అవుతాయండి.